ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కి ఎంతో అవసరమైన ఒక ఇది స్టేటస్ అన్నమాట. సో దీన్ని ఎందుకు ఇవ్వాలి అంటే, మామూలుగా ఏదైనా రాష్ట్రాన్ని చూసుకుంటే దాని హాఫ్ ఆఫ్ the revenue దాని క్యాపిటల్ సిటీ ద్వారా వస్తుంది. మనకేంద్ర అంటే ఒక క్యాపిటల్ నిర్మించుకోవడానికి మన ఆంధ్రప్రదేశ్కి మినిమం 25 సంవత్సరాల టైం అయితే పడుతుంది. సో ఈ 25 సంవత్సరాలకి ఆ రెవెన్యూ అంతా government, state government, central government నుంచి తీసుకోవాలనుకునే దాంతోపాటు కొన్ని బెనిఫిట్స్ని స్టేట్ సెంట్రల్ నుంచి వస్తాయన్నమాట. సో దానికోసమే మనకి స్పెషల్ స్టేటస్ అనేది చాలా అవసరం. అది ఎన్ని సంవత్సరాల వ్యవధి అనేది మన క్యాపిటల్ నిర్మాణంకి దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో అలాంటి క్యాపిటల్ ఇష్యూని మన షర్మిల గారు అయితే స్ట్రాంగ్గా ప్రజల్లోకి అయితే తీసుకెళ్ళాలని దాన్ని ఫిక్స్ అయిపోయారు. మనం గడిచిన 2019 నుంచి 2024 వరకు చూసుకుంటే అధికార ప్రభుత్వం కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ ఏవి కూడా స్పెషల్ స్టేటస్ మీద ఒక్క మాట కూడా మాట్లాడడం లేదనమాట. ఉన్న ప్రభుత్వం అయితే చూసుకుంటే వైఎస్ఆర్సీపీ 2019కి వరకు ముందు నాకు 25 ఎంపీలు నాకు ఇస్తే నేను కేంద్రం మెడలు వంచి స్పెషల్ స్టేటస్ నేను తెచ్చుకోగలను అని వైఎస్ జగన్ గారు అయితే చెప్పి ఎలక్షన్స్లో గెలవడం అయితే జరిగింది. గెలిచిన తర్వాత మాట మార్చేసి మనకు ఇప్పుడు ఇది లేదని చెప్పేసి, పవర్ లేదని చెప్పేసేసి, కేంద్రానికి బాగా పవర్ ఉందని చెప్పేసి మాట అయితే మర్చిపోయాడు. సో వాళ్ళు ఇవ్వాల్సిందేవి ఇవ్వుకోకుండా, దగ్గరికి వెళ్ళి అడుక్కోవాల్సిన స్థితిలో కూడా లేకోకుండా, వాళ్ళు పెట్టిన ప్రతి బిల్లుకి ఈయన ఫ్రీగా ఒక్క మాట కూడా మాట్లాడుకోకుండా, ఎవరు పొత్తులో ఉన్న వాళ్ళకన్నా కూడా ఈయన ఎక్కువ సపోర్ట్ అయితే ఇస్తున్నారు. ఇంకా తెలుగుదేశం సంగతి తెలిసిందైతే తెలిసిందే, వాళ్ళు ఎప్పుడెప్పుడు పొత్తు పెట్టుకోవాలా అని బీజేపీతో వెళ్తూ ఉన్నారనమాట. సో ఈ పాయింట్నే సరిగ్గా ఈ స్పేస్నే షర్మిల గారు అయితే యూజ్ చేసుకోవాలని, దాన్ని యూజ్ చేసుకొని ప్రజల్లోకి అయితే వెళ్ళాలనుకొని చూస్తున్నారు. ఆమె మెయిన్ టార్గెట్ ఈ ప్రత్యేక హోదా అనేది, ఇంకోటి క్యాపిటల్ ఇష్యూ. ఈ రెండు ఇష్యూస్ మీద ఆమె అయితే గొంతు అయితే ఒప్పినారనమాట. సో వీటి మీద ఆమె చెప్పడం కరెక్టే, కానీ ఆమె వేరే పార్టీ నుంచి జాయిన్ అయ్యి ఈ విషయాలన్నీ మాట్లాడింటే ఓకే, బట్ ఆమె పార్టీ ద్వారా పెట్టుకొని ఈ మాటలన్నీ మాట్లాడినా కూడా కరెక్టే. కానీ ఆమె ఏ పార్టీ అయితే విభజించిందో, ఏ పార్టీ అయితే విభజన అనే హామీలని చట్టబద్ధం లేకోకుండా ఇష్టానుసారంగా విడదీసిందో ఆ పార్టీకి ఆమె సపోర్ట్ చేస్తూ ఆ పార్టీనే ఇవ్వగలదని ప్రజల్లోకి అయితే వెళ్తున్నారు. అది ఎంతవరకు నమ్మకం? ప్రజలు ఎవరు నమ్మే స్థితిలో లేరు. ఇటు బీజేపీని కానీ ఇటు కాంగ్రెస్ని కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పటికీ నమ్మరు. ఎందుకంటే వాళ్ళకి ఒక 4%, 5% ఓట్ బ్యాంక్ కూడా ఇక్కడ లేదనమాట ఆఫ్టర్ డివిజన్ తర్వాత.
బట్ ఇలా ఉంటే చచ్చినా పోయింది, ఇంకా దాని పని అయిపోయింది కాంగ్రెస్ పార్టీ అనుకుంటే మన షర్మిల గారు వచ్చి దాన్ని కాసింత ఊపిరి అయితే ఇచ్చినట్టయితే తెలుస్తుంది అనమాట. కాసింత మైలేజ్, ఎవరైతే పార్టీలో వైఎస్ఆర్సీపీలో సీట్లు రాని వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు, ఇంకా చంద్రబాబు దగ్గర సీట్లు రాని వాళ్ళు, వ్యతిరేకంగా ఉన్నవారు, వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ రెడ్డి సామాజిక వర్గం అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఇప్పుడైతే రెడీ అయ్యారనమాట. సో అదైతే కాంగ్రెస్ సాధించింది షర్మిల ద్వారా. సో రానున్న కాలంలో స్పెషల్ స్టేటస్ అనేది ఎంతవరకు ఆమె గట్టిగా మాట్లాడి ముందుకు తీసుకెళ్తుంది, స్పెషల్ స్టేటస్ నిజంగా ఇప్పించుకోగలగదా అనేది చూద్దాం.